అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం సింహరాశి వారి కోసం జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఏవేవి ముఖ్య సంఘటనలు జరగబోతున్నాయో, గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకవేళ మీరు ఇటీవల ఏదైనా వెనక నుంచి ఎవరో చూస్తున్నారా అనే అనుభూతితో బాధపడుతున్నారా? ఇది ఖచ్చితంగా ఒక శక్తి సంకేతం. మీ జాతకంలో మార్పు ప్రారంభమైంది. ఈ మార్పు మిమ్మల్ని ఎదిగించే మార్గంలో ఉంది. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం తప్పనిసరి. ఇప్పుడు ఈ వీడియోలో ఈ మూడు రోజులలో రోజువారీగా ఆ సంఘటనలు ఏందో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ముందుగా జూన్ ఇరవై ఏడు ఫలితాలు చూద్దాము. ఈరోజు చంద్రుడు మీ లాభస్థానం మీద ప్రవేశిస్తాడు. అనుకోని వ్యక్తి మీ పనిని గమనిస్తూ ఉంటారు. మీరు విజయవంతమవుతున్నప్పుడు ఒక దుష్ట దృష్టి మీపై పడే అవకాశం ఉంది. పొరపాటుగా ఎవరికైనా మీ ప్లాన్లు చెప్పకండి. ముఖ్యంగా స్నేహితుల పేరుతో వచ్చే కొత్త పరిచయాల మీద జాగ్రత్త. ఈరోజు ఏం పరిహారం చేయాలి అంటే ఉదయం లేవగానే ఓం హ్రీం క్లీం నమః అని పదకొండు సార్లు జపించండి. ఇక జూన్ ఇరవై ఎనిమిదో తేదీన ఎలా ఉందో చూద్దాము. శుక్రుడు మీపై కృప చూపించబోతున్నాడు. కానీ అదే సమయంలో మీపై కొందరి అసూయ గమనించవచ్చు. మీ మాటల్లో అంతరార్థం వెతికే ప్రయత్నం చేస్తారు. కొన్ని వ్యక్తులు మీరు ప్రేరేపించినట్టు నటిస్తూ మీ వ్యక్తిగత విషయాలు తెలుసుకోవాలని చూస్తారు. ఓసారి కనబడిన మిత్రుడు ఇప్పుడు శత్రువు అయిపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్త సూచనలు ఏంటి అంటే మీ సెల్ ఫోన్, సోషల్ మీడియా ఖాతాలను రక్షించుకోండి. ఎవరికైనా గోప్యత సమాచారం షేర్ చేయొద్దు. ఈరోజు పరిష్కారం ఏమి చేయాలి అంటే శివుడికి అర్ఘ్యం ఇవ్వండి లేదా రుద్రాక్ష ధరించడం వలన మంచి ఫలితాలు రావచ్చు. జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు ఎలా ఉందో చూద్దాం. ఈరోజు మంగళగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఒక రహస్య శక్తి మీ వెనకాల పనిచేస్తున్నట్లుగా అనిపించవచ్చు. నిద్రలేని రాత్రులు, అనుకోని భయాలు ఉంటే ఈరోజు అదే కారణము. వాస్తవానికి ఇది ఒక పాజిటివ్ సంకేతం కూడా. మీరు ఒక శక్తివంతమైన మార్పు దశలోకి వెళ్తున్నారు. ఇది ఒక ఆధ్యాత్మిక పరీక్ష. మీ ఆత్మబలం, విశ్వాసానికి పరీక్ష పెట్టబడుతోంది. ఒక్కరోజు అగ్ని పరీక్ష అనుకుంటే తర్వాత మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు పరిష్కారం ఏం చేయాలి అంటే రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు ఓం చైతన్య మంత్రం వినండి. ఓ అంటే ఓం నమ శివాయ వినండి.
సో చూసాం కదా అండి, ఈ మూడు రోజులలో మీకు ఎలా ఉందో. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రాశిఫల వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు అనుభవించిన మార్పులు కామెంట్లో చెప్పండి, మేము మీకు మరింత సహాయం చేస్తాము. Thank you so much for watching.